తల్లి నీరాజనం పద పదాన నీ పిల్లలు ప్రణమిల్లిన శుభ తరుణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. జానపద జన జీవన జావళీలు జాలువార కవి గాయక వైతాళిక కళల మంజీరాలు, జాతిని జాగృత పరచే గీతాల జన జాతర అనునిత్యము నీ గానం, అమ్మ నీవే మా ప్రాణం. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ.
రోజు దళిత సంఘాల ఆధ్వర్యంలో తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని గర్వ ఘనంగా నిర్వహించాం. ఈ సందర్భంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు మేము ఒక విజ్ఞప్తి చేయదలుచుకున్నాం. అటు కేంద్ర ప్రభుత్వం అంబేద్కర్ని పూజిస్తారు, అంబేద్కర్ లేనిది రాజ్యాంగం లేదంటారు. ఇటు రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి అంబేద్కర్ లేనిది రాజ్యాంగం లేదంటారు. అంతేందుకు గతంలో కేసీఆర్ గారు, మాజీ ముఖ్యమంత్రి గారు అంబేద్కర్ లేకుంటే తెలంగాణ రాకపోవు అని చెప్పేసి గుర్తు చేసిన సంఘటన మనకు తెలిసిన విషయమే. ఈ సందర్భంగా ప్రభుత్వాలకు మేము ఒక విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అంబేద్కర్ ఆలోచన విధానం, అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం అమలు కావాలంటే మరి ఉచిత విద్య, ఏదైతే వైద్యం, ఇవన్నీ ఈ రెండు కల్పించినప్పుడే అంబేద్కర్ ఆలోచన విధానం అమలవుతుంది. మరి అంతేకాకుండా ఇవాళ అంబేద్కర్ లేనిది ఆర్టికల్ మూడు ప్రకారమే తెలంగాణ వచ్చింది కాబట్టి మరి అంబేద్కర్ పేరు మీద ప్రభుత్వాలు ఏర్పడుతున్నాయి కాబట్టి మరి తెలంగాణలో బ్యాక్లాగ్ పోస్టులు అనేక పెండింగ్లో ఉన్నాయి. ముఖ్యమంత్రి గారు బ్యాక్లాగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయాలని చెప్పేసి కోరుతూ, మరి అంతేకాకుండా ఈరోజు తరతరాలుగా ఏదైతే మున్సిపాలిటీలో గ్రామ పంచాయతీల్లో పనిచేస్తున్నటువంటి వాళ్ళు దళితులే కాబట్టి వారిని పర్మనెంట్ చేసే బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం చొరవ తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రోజు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా మరి ఎన్నో చిరకాల ఎన్ని సంవత్సరాల మరి ఉద్యమ ఫలితంగా మరి తెలంగాణ సాధించు సాధించుకోవడం జరిగింది. దీనికి కారకులైనటువంటి సోనియా గాంధీ గారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు. అట్లాగే మరి రాజ్యాంగంలో చిన్న రాష్ట్రాలకు అనుకూలంగా రాసినటువంటి అంబేద్కర్ గారికి కూడా ఈ రకంగా ధన్యవాదాలు తెలుపుతూ మరి తెలంగాణ మీరా కుమార్ గారికి, అట్లాగే మరి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి గారికి, అట్లాగే మరి తెలంగాణ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను.